గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి పుట్టినరోజును పురస్కరించుకుని చుట్టుగుంట సెంటర్లోని కళాభారతి అంధుల ఆశ్రమ పాఠశాల నందు ఇరవై ఐదో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు కదిరి సంజయ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కదిరి సంజయ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే గల్లా మాధవి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. అనంతరం కేక్ కట్ చేసి కళాభారతి అంధుల ఆశ్రమ పాఠశాలలోని పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తోట శివ, ఎర్రంశెట్టి శ్రీను, దుప్పటి శివ, యలమంద గోపి, బాజీ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Many many happy returns of the day madam గారు. అలాగే డిన్నర్ చేయలేదు.
Thank you. మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీమతి గల్లా మాధవి గారి జన్మదిన వేడుకలను జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ మా జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయినపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు మన కూటమితో మమేకమై, అలాగే పశ్చిమ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారి యొక్క జన్మదిన వేడుకలను ఈ సేవా కార్యక్రమంలో భాగంగా మేడం గారికి కళాభారతి రెసిడెన్షియల్ అంధుల పాఠశాలలో ఈరోజు పిల్లలకి కేక్ కటింగ్ కార్యక్రమం మరియు అందులకు ఈ అంధుల పాఠశాలలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మేడం గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటూ ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు ఆశాకిరణమై పేదల పెన్నిదై ప్రతి ఒక్క కాలనీలో, ప్రతి ఒక్క డివిజన్లో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని, అదేవిధంగా ఈ యొక్క పుట్టినరోజుకి వేడుకల రోజు మేడం గారు మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరపున నుండి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క డివిజన్ ఇరవై డివిజన్ కమిటీ సభ్యులు, అలాగే ఈరోజు ఈ అందుల పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు, మేనేజ్మెంట్ అందరూ మిమ్మల్ని చ చక్కగా హృదయపూర్వక జన్మ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కావున మరి ఒకసారి అందరూ మరి ఒకసారి మేడం గారికి happy birthday to you, happy birthday to you.